శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందరీ పరాభట్టారికాయై నమః. మనం ఇప్పుడు అక్టోబర్లో ఉన్నటువంటి మేషరాశి నుంచి మీనరాశి వరకు మీనరాశి వరకు కూడా ఉన్నటువంటి గోచారంలో ఉన్న రాశి ఫలాలు చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మేషరాశి వారికి ప్రధానంగా మనం జాతక విషయంలో అన్ని విషయాలలో కెల్లా అత్యంత అవసరమైనటువంటి విషయం ఆరోగ్యం. ఆరోగ్య విషయంలో కాస్త జాగ్రత్తలు అవసరం. రాశ్యధిపతి వచ్చి సప్తమ స్థానంలో ఉన్నాడు కాబట్టి కాస్త అననుకూలమైనటువంటి ఈ ఆరోగ్య విషయంలో ఫలితాలు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. అయినప్పటికీ కూడా రవి సంచారం ఈ నెల పద్దెనిమిదో తేదీ వరకు కూడా షష్ఠ స్థానంలో, అంటే విశేషమైనటువంటి ఫలితాన్ని ఇచ్చే స్థానంలో ఉంటాడు కాబట్టి ఎట్లాంటి ఇబ్బందులు వచ్చినా అధిగమించేటటువంటి అవకాశం కూడా ఉంది. తరువాత విద్యార్థులకు ఈ మాసమంతా కూడా మిశ్రమమైనటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి. ఏ విధంగా అంటే బృహస్పతి సంచారం కూడా మారేటటువంటి అవకాశం ఉంది. కర్కాటక రాశిలోకి ఉచ్చస్థితిలోకి బృహస్పతి మారుతూ ఉన్నాడు కాబట్టి విద్యా విషయంలో అనుకూలతలు ఉన్నప్పటికీ కూడా అది మేషరాశి వాళ్ళ వాళ్ళకి వేధస్థానం, అంటే నాలుగవ స్థానం బృహస్పతికి వేధస్థానం కాబట్టి ఆ స్థితిలో కాస్త అననుకూలమైనటువంటి పరిస్థితులు కూడా ఉచ్చస్థితిలో ఉన్నప్పటికీ కూడా అననుకూలమైనటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. అంటే మిశ్రమమైన ఫలితాలు కనిపించే అవకాశం ఉంటుంది. తరువాత భూగృహ సంపదల విషయంలో ఎవరైనా ప్రయత్నం చేస్తే మంచి ఫలితాలు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. ఇంకా విశేషం ఏంటి అంటే ఈ రాశి యందు పుట్టినటువంటి వారికి రవి సంచారం ఆరవ స్థానంలో పద్దెనిమిదవ తేదీ వరకు ఉంటుంది కాబట్టి అంతవరకు ఏమైనా ప్రయత్నాలు చేస్తే, అంటే శత్రుబాధ లేకుండా ఉన్నతమైనటువంటి పరిస్థితికి ఉండేటటువంటి అవకాశాన్ని కల్పించే గ్రహస్థితి. ఈ పద్దెనిమిదవ తేదీ దాటిన తర్వాత కాస్త జాగ్రత్తలు పడడం చాలా అత్యంత అవసరం. ఇంకా శుక్రుడు కూడా ఈ రాశి వారికి, అంటే ఈ నెల శుక్రగ్రహ స్థితి కూడా మారేటటువంటి అవకాశం ఉంది. శుక్రుడు పదవ తేదీ ఈ రాశిలో, అంటే ఇంచుమించుగా పదవ తేదీ అంటే పంతొమ్మిదవ తేదీ రాత్రే మారుతూ ఉన్నాడు.
మేషరాశి వారికి ఈ శుక్రగ్రహ స్థితి మారినప్పటికీ కూడా రెండూ కూడా వేధస్థానాలలో ఉండడం వల్ల వివాహ విషయంలో కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ప్రధానంగా వ్యాపార భాగస్వామ్యం విషయంలో జాగ్రత్తలు అవసరం. ఆచితూచి అడుగు వేయడం వల్ల అనుకూలమైన స్థితి స్థితిలో ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ భాగస్వామ్య విషయంలో అసలు నిర్లక్ష్యం పనికిరాదు. తరువాత ఈ ఆర్థిక విషయానికి వస్తే పద్దెనిమిదవ తేదీ వరకు అనుకూలమైనటువంటి పరిస్థితి. కాకపోతే శత్రువుల వల్ల దాచిపెట్టుకున్నటువంటి ధనం, ఆర్జిత ధనం అంటారు దాన్ని, అంటే బ్యాంక్ బ్యాలెన్స్ కానీ పూర్వం నుంచి వచ్చినటువంటి ఆస్తిపాస్తులు కానివ్వండి, అది కాస్త ఇబ్బందులు పొందేటటువంటి అవకాశం కూడా ఉంది. ఈ శత్రువుల విషయంలో అంటే దాచిపెట్టుకున్నటువంటి ధనం విషయంలో నిర్లక్ష్యం వహించకుండా జాగ్రత్తలు వహిస్తూ ఉంటే దాని నష్టం నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. ఇట్లాంటి పరిస్థితులలో మనం ఏదైనా ఇబ్బందులు మనం గనక పడేటటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు ఏం చెయ్యాలి అంటే దైవాన్ని ఆశ్రయించడం తప్ప వేరొక మార్గం లేదు. కాబట్టి ఈ మేషరాశి వారు అందరూ కూడా ప్రధానంగా లక్ష్మీ అష్టోత్తర స్తోత్రం పారాయణ చేసుకోవడం అవసరం. ఆదిత్య హృదయం పారాయణ చేసుకోవడం కూడా అవసరం. అవకాశం ఉన్నప్పుడు గురువారం వేళల్లో ఈశ్వర దర్శనం చేసుకోవడం వల్ల అన్ని రకాలైనటువంటి ఆనుకూల్యతలు పొంది ముందుకు వెళ్ళేటటువంటి అవకాశం ఉంటుంది. ప్రధానంగా వీళ్ళకి ఆరోగ్య విషయంలో, శత్రువుల విషయంలో, భాగస్వామ్య విషయంలో జాగ్రత్తలు వహించడం అత్యంత అవసరం. స్వస్తి. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందరీ పరాభట్టారికాయై నమః. మనం అక్టోబర్ నెలలో ఉన్నటువంటి ద్వాదశ రాశుల యొక్క ఫలితాంశాలలో భాగంగా ఇప్పుడు కన్యారాశికి ఉన్నటువంటి గ్రహస్థితి దృష్ట్యా ఈ మాసం ఏ విధంగా ఉంటుంది, రాశి ఫలాలు ఫలాలు చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. ఈ మాసమంతా కూడా మిశ్రమమైనటువంటి ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. ప్రధానంగా ఆరోగ్య విషయంలో రాశ్యధిపతి అయినటువంటి బుధుడు నాలుగవ తేదీ నుంచి కూడా ఇరవై ఆరవ తేదీ వరకు అనుకూలమైనటువంటి స్థితిలో ఉంటాడు. కాబట్టి వీరికి మంచి కీర్తి ప్రతిష్టల విషయంలో కానివ్వండి, ఆరోగ్య విషయంలో కానీ ఈ బుధుడి యొక్క సంచారం వల్ల అనుకూలమైన స్థితి.
ప్రధానంగా ఈ రాశి వారికి రవి యొక్క సంచారం, గ్రహాలన్నింటికీ కూడా అధిపతి రవి కాబట్టి ఆ రవి యొక్క సంచారం ప్రధానంగా తీసుకుంటాం. ఈ మాసంలో మధ్యమమైనటువంటి ఫలితాలు పద్దెనిమిదవ తేదీ వరకు కూడా ఈ రాశి వారికి ఉంటాయి. పద్దెనిమిదవ తేదీ తరువాత నుంచి కాస్త జాగ్రత్తలు అవసరం. రవి వేధస్థితిలోకి వేధస్థానంలోకి వెళ్తూ వెళుతూ ఉంటాడు. అంటే కన్యారాశిలోంచి తులారాశిలోకి మారేటటువంటి అవకాశం. ద్వితీయ స్థానం రవికి వేధస్థానం కాబట్టి కుటుంబపరమైనటువంటి విషయాల్లో కానివ్వండి, ఆర్థిక విషయంలో కానివ్వండి, ఆర్థిక విషయం అంటే ఎట్లాంటి ఆర్థిక విషయం అంటే ఆర్జిత ధనం, అంటే మనం దాచుకున్నటువంటి ధనం విషయంలో జాగ్రత్తలు అవసరం. అనవసరమైనటువంటి ఖర్చులు చేస్తూ అనవసరమైన నిర్ణయాలు తీసుకుంటూ ఈ ఆర్థికమైనటువంటి ఇబ్బందులకి లోను కాకుండా ప్రయత్నం చేయాలి. తరువాత ఈ మాసం యొక్క పద్దెనిమిదవ తేదీ వరకు కూడా గురుడి సంచారం అంత అనుకూలంగా లేదు. వృత్తి వ్యాపారాల విషయంలో కాస్త జాగ్రత్తలు అవసరం. తొందరపాటు నిర్ణయాలు తీసుకుని ఈ వృత్తికి ఉద్యోగానికి సంబంధించినటువంటి ఇబ్బందులకి లోను కాకూడదు. పద్దెనిమిదవ తేదీ తర్వాత నుంచి చాలా అనుకూలమైనటువంటి పరిస్థితి ఉంటుంది. బృహస్పతి ఏకాదశ స్థానంలో అంటే చతుర్థాధిపతి ఏకాదశంలో ఉండడం ద్వారా భూగృహ సంబంధమైనటువంటి వ్యాపారాలకి వ్యాపారస్తులకి చాలా అనుకూలమైనటువంటి స్థితి. వివాహ వివాహపరమైనటువంటి ప్రయత్నాలు చేసే వాళ్ళకి పద్దెనిమిదవ తేదీ తర్వాత నుంచి అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి నిర్ణయాలలో. ఉన్నత విద్యలకు సంబంధించినటువంటి విషయాలలో కూడా విద్యార్థులకి మంచి చక్కటి అవకాశం. ఈ విధంగా బృహస్పతి యొక్క సంచారం మాసం అర్ధభాగం వరకు అంత అనుకూలంగా లేదు. కానీ మాస అర్ధభాగం తరువాత అంటే పదిహేడవ తేదీ తరువాత నుంచి గనక చాలా విశేషంగా ఉంది. ఉన్నటువంటి ఇబ్బందులు అన్నింటినీ కూడా అన్నిటి నుంచి కూడా అధిగమించేటటువంటి అవకాశాలు ఉంటాయి. తరువాత శని ఈ రాశి వారికి సప్తమ స్థానంలో ఉండడం ద్వారా చేపట్టే ప్ర ప్రయత్నాలు అంటే వ్యాపారాల విషయంలో వ్యాపారాల విషయంలో కానివ్వండి, వ్యాపారానికి సంబంధించినటువంటి భాగస్వాముల యొక్క విషయంలో కానీ నిర్ణయాలు చాలా జాగ్రత్తగా ఉండడం అవసరం. అంత త్వరగా భాగస్వామ్యం జోలికి వెళ్లకుండా సొంతగా ప్రయత్నం చేయడమే వీళ్ళకందరికీ కూడా మంచి ఫలితాన్ని ఇస్తుందని సలహా. అంతేకాకుండా వివాహం అయినటువంటి వాళ్ళకి కాస్త మనస్పర్ధలు వచ్చేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. కాస్త ఏదైనా పరిస్థితి ఇబ్బందిగా ఉన్నప్పుడు సంయమనం పాటించి మౌనంగా ఉంటూ ఏ ఇబ్బందులు లేకుండా ఉంటూ ఓపికగా జీవనాన్ని గడిప గడిపితే ఏ ఇబ్బందులు రావు. నాస్తి జాగ్రత్త భయం, జాగ్రత్తగా ఉంటే భయాలు ఉండవు. కాబట్టి ప్రధానంగా ఈ రాశి వాళ్ళు ఆదిత్య హృదయం పారాయణ చేసుకోవడం, హనుమాన్ చాలీసా పారాయణ చేసుకోవడం, అంతేకాకుండా వృత్తి వ్యాపారాల విషయంలో ఇబ్బందులు అధిగమించాలంటే ఈశ్వర దర్శనాలు చేసుకోవడం. తరువాత వీళ్ళకి ఈ మాసం అంత్యంలో అంటే ఇరవై ఎనిమిదవ తేదీ నుంచి కుజుడి యొక్క సంచారం చాలా అనుకూలతగా అనుకూలంగా ఉంది. స్వక్షేత్రంలో తృతీయ స్థానంలో శుభస్థానంలో కుజుడు ఉంటాడు కాబట్టి సామాజికమైనటువంటి వ్యవహారాలలో మంచి ఫలితాలు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. ఈ మాసం అంత్యం తరువాత, మాసానికి అంటే ఇరవై ఎనిమిదవ తేదీ తరువాత నుంచి అనుకూలంగా ఉంటుంది. ఇరవై ఎనిమిదవ తేదీ లోపు వరకు కూడా కొంత జాగ్రత్తలు అవసరం. కాబట్టి ఈశ్వర దర్శనం, ఆంజనేయ దర్శనంతో పాటు సుబ్రహ్మణ్య సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించినటువంటి దర్శనాలు కూడా చేసుకోవడం ద్వారా మంచి ఫలితాలు పొందేటటువంటి అవకాశం. స్వస్తి.